నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో పవర్ కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి రోజు రోజుకు కొంత అంతర్గతంగా ఒక తలనొప్పి వచ్చి పడుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే పవర్లో ఉన్నప్పుడు గులాబీ పాస్ అధినేత కేసీఆర్ బీసీలను పెద్దగా గుర్తించలేదు అని కొంత చర్చ జరుగుతోంది. సో దీంతో బీసీలంతగా అప్పట్లో గురులో ఉన్నారు. సో పార్లమెంట్ ఎన్నికల్లోనైనా వారిని మచ్చిక చేసుకుని ఓట్లు సాధించేందుకు బీసీ అస్త్రం వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది బీఆర్ఎస్. గత లోక్సభ ఎన్నికల్లో కేటాయించినటువంటి సీట్ల కంటే అదనంగా సీట్లు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఓడిపోతామనే భయంతోనే బీసీలకు సంబంధించి ఎక్కువ సీట్లు ఇచ్చారు అని కొంత పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అదే కాకుండా సీట్లు ఇచ్చినా కూడా గెలవలేరని, అందుకే టికెట్లు కేటాయించలేదు అని చెప్పేసి కూడా భవిష్యత్తులో ఆ నెపం వేసే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో. గెలిస్తే పార్టీ, ఓడితే బీసీ నేతలను బద్నాం చేయాలి అని కొంత పార్టీ భావిస్తుంది అని చెప్పేసి కూడా కొంత అంతర్గతంగానైతే ఆ చర్చ అయితే మొదలైంది బీఆర్ఎస్ పార్టీలో. సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆర్థికంగా ఉన్నవారికే, ఓసీ సామాజిక వర్గానికే పార్టీ పెద్దపీట వేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచూడడంతో బీసీల్లో వ్యతిరేకత కారణం అని చెప్పేసి పార్టీ అధిష్టానం భావించినటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీ నిర్వహిస్తున్నటువంటి సర్వేలోనూ బీసీలను గుర్రుగా ఉన్నారు అని చెప్పేసి తెలిసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈసారి వారికి అవకాశం కల్పిస్తే పార్టీ లోక్సభ ఎన్నికల్లో గెలుపు అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి కూడా కొంత వెల్లడైనట్లు తెలుస్తోంది. సో 17 ఎంపీ స్థానాల్లో 6 స్థానాలను బీసీలకు టికెట్లు ఇచ్చారు. సో 2019 లోక్సభ ఎన్నికల్లో 2 సీట్లను ఈసారి అదనంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో అభ్యర్థుల ఎంపికలో బీసీలకు సంబంధించి కేసీఆర్ పెద్దపీట వేశారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. 6 సీట్లు ఇచ్చారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నేతలు ప్రచారం షురూ చేశారు. సో ఈ ప్రచారంపై ఇతర పార్టీ నేతలతో పాటు బీఆర్ఎస్ లోని బీసీలు కూడా కొంత మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్టీ గెలిచేందుకు అవకాశం ఉన్నప్పుడు బీసీలను లెక్క చేయని కేసీఆర్ ఇప్పుడు ఓటమి తప్పదు అన్న సమయంలో బీసీలను సీట్లు ఇచ్చి వారిని బలి పశువులు చేసేలా ఒక వ్యవహరిస్తున్నారు అని కూడా కొంత తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీసీలకు సంబంధించి సీట్లు ఇచ్చినా కూడా గెలవలేకపోతున్నారని, బద్నాం చేస్తున్నారని పలువురు నాయకులు కూడా ఇప్పటికే ఆరోపిస్తున్నటువంటి తీరైతే ఉంది. సో ఇప్పుడు జరిగే ఓటమి సాకుగా చూపి భవిష్యత్తులో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలతో పాటు మున్సిపల్, జెడ్పీ ఎన్నికల్లోనూ కూడా బీసీలకు ఆయన టికెట్లు నిరాకరించే ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా కొంత నేతలైతే అంతర్గతంగా మదన పడుతున్నటువంటి తీరుంది. సో 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 88 సీట్లను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. ఆ ఊపుతోనే 2019లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగినటువంటి పరిస్థితి. సో గెలుపుకు ఎక్కువగా అవకాశాలు ఉన్నటువంటి ఆ ఎన్నికల్లో కేవలం బీసీలకు 4 సీట్లనే కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇందులోనూ ఒకటి గెలుపునకు ఏమాత్రం అవకాశం లేని హైదరాబాద్ సీట్ను కట్టబెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో భువనగిరి, జహీరాబాద్, సికింద్రాబాద్ సీట్లు కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఆ 4 సీట్లకు సంబంధించి అదనంగా నిజామాబాద్, చేవెళ్ల సీట్లను కూడా బీసీలకు కేటాయించారు. నిజామాబాద్లో 2 పర్యాయాలు కల్వకుంట్ల కవిత పోటీ చేశారు. ఇప్పుడు పోటీకి ఆమె నిరాకరించడంతో బాజిరెడ్డి గోవర్ధన్ను ఏదైతే టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత ఎన్నికల్లో చేవెళ్ల టికెట్ వ్యాపారవేత్త రంజిత్ రెడ్డికి ఇచ్చినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఆయన కాంగ్రెస్లో చేరారు. ఆ స్థానంలో కాసాని జ్ఞానేశ్వర్ను ముదిరాజుకు సంబంధించి చేవెళ్ల టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో మరోవైపు సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పార్టీ తరఫున పోటీ చేసేందుకు బలమైనటువంటి నాయకులు ఎవరు ముందుకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. సో గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సైతం కూడా ఈసారి వెనుకంజ వేశారు అని చెప్పేసి కూడా కొంత చర్చ జరుగుతోంది. సో దీంతో Secunderabad assembly sitting MLA T Padmarao గౌడ్ను ఒప్పించి ఆయనను అభ్యర్థిగా ప్రకటించారు కేసీఆర్. అసెంబ్లీ ఎన్నికల్లో ఇబ్రహీంపట్నం టికెట్ను గొల్లకుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి కామ్యా మల్లేష్ ఆశించినటువంటి పరిస్థితి ఉంది. సో కానీ ఆయనకు టికెట్ ఇవ్వకుండా ఏదైతే అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంచిరెడ్డి కిషన్ రెడ్డికే మరొకసారి టికెట్ ఇచ్చారు. సో దీంతో కుర్మలు సైతం బీఆర్ఎస్ పై కొంత అసంతృప్తితో ఉన్నారు అని చెప్పేసి భావించినటువంటి కేసీఆర్ భువనగిరి లోక్సభ స్థానాన్ని ఏదైతే మల్లేష్కు ఇస్తున్నట్లు ప్రకటించారు. సో మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి మెదక్ పార్లమెంటు పట్టుండడంతో బీఆర్ఎస్ కు కాస్తో కూస్తో గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అన్ని తానే వ్యవహరిస్తాడని భావించినా కూడా అధిష్టానం మెదక్లో మాత్రం రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటరామరెడ్డికి టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో మెదక్ నుంచి గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపు పోటీ చేసినటువంటి సుమారు 2.80 లక్షల ఓట్లు సాధించిన బీసీ నాయకుడు గాలి అనిల్ కుమార్తో మరొకసారి నియోజకవర్గానికి కొంత బదిలీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో జహీరాబాద్ సిట్టింగ్ ఎంపీ ఎవరైతే బీబీ పాటిల్ మారడంతో ఆ స్థానంలో అనిల్ కుమార్ను బరిలోకి దింపినటువంటి పరిస్థితి ఉంది. సో హైదరాబాద్లో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. దీంతో శ్రీనివాస్ యాదవ్ కేసీఆర్ అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి పరిస్థితి ఉంది. సో యాదవుల ఓట్లను చీల్చి ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ కొంత లబ్ధి చేకూర్చేలా ప్రయత్నం చేస్తున్నట్లు కూడా కొంత పార్టీలో అంతర్గతంగా చర్చ అయితే సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మున్నూరు కాపులకు సంబంధించి జహీరాబాద్, నిజామాబాద్ రెండు స్థానాలు, చేవెళ్లను ముదిరాజ్, అదేవిధంగా సికింద్రాబాద్కు సంబంధించి గౌడ సామాజిక వర్గానికి, అదేవిధంగా భువనగిరికి సంబంధించి గొల్లకుర్మలకు సంబంధించి, అదేవిధంగా హైదరాబాద్ స్థానాన్ని యాదవులకు కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే గెలిచే అవకాశాలు లేకపోవడంతో బీసీ నేతలకు ఈసారి ఎక్కువ స్థానాలు పార్టీ కేటాయించింది అని పార్టీ నేతలే తీవ్రస్థాయిలో ఆరోపిస్తున్నటువంటి తీరైతే ఉంది. ఇప్పటి వరకు గుర్తింపు ఇవ్వనటువంటి కేసీఆర్ ఇప్పుడు ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో అని కొంత అంతర్గతంగా చర్చ అయితే మొదలైంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం కొంత బీసీ అస్త్రంగా ముందుకెళ్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి కొంత అంతర్గతంగా బీసీ నేతలే ఫైర్ అవుతుండడం కొంత చర్చాంశంగా మారింది. సో రానున్న రోజుల్లో ఈ యొక్క తీరు ఎటు మారబోతుంది పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేది మనకు తేలాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.